అఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. కమనీయ కిశోరముగ్ధమూర్తేః కలవేణుః క్వణితాదృతాననేందోః మమ వాచి విజృంభతాం మురారేః మధురిం నః కణికాపి కాపి కాపి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నారసింహస్తత్పజ్ఞం నానాశాస్త్రార్థకోవిదం నౌమ్యహం నైష్ఠికం నిత్యం విద్యాశంకర భారతీం. శ్రీ గురుభ్యో నమః. ఈనాడు భాగ్యనగరంలో సామూహిక విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటున్నారో వారందరి పట్ల కూడా ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటూ, మనం ఉన్న ప్రాంతం ఈవేళ దీని పేరు ఆనందభాగ్ అని పిలుస్తారు. ఇక్కడ మనం ఇప్పటిదాకా ఏదైతే స్వామివారి కళ్యాణం జరిగిందో, అభిషేకం ఏదైతే జరిగిందో, ఆ అభిషేకాన్ని చూసి, ఆ అభిషేకాన్ని, ఆ కళ్యాణాన్ని తిలకించి ఆనందాన్ని పొంది ఈ ఆనంద భాగులో ఆ ఆనందంలో భాగాన్ని పంచుకున్నామని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఆనందంలో మనం భాగాన్ని పంచుకున్నాం కాబట్టి మనం ఆనంద భాగంలోనే ఉన్నాం ఈ ప్రాంతంలో. కాబట్టి ఇకపోతే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారు. ఆయన వైకుంఠం నుంచి ఉత్తర ద్వారం మీదుగా సమస్త ఋషులతో కలిసి భూలోకానికి వస్తారు విష్ణు భగవానుడు. అలాగే మురా అనే రాక్షసుని చంపిన రోజు ఈ రోజుగా మనం చెబుతాము. అలాగే ఏదైతే అమృత మథనం ఉందో, క్షీరసాగర మథనంలో ఏదైతే అమృతం వచ్చిందో, హాలాహలం వచ్చిందో, అది కూడా ఈ రోజే వచ్చినట్టుగా మనం చెబుతాము. కాబట్టి ఇవన్నీ కూడా ముక్కోటి ఏకాదశిలో ఆ పర్వదినంలో ఉండేటువంటి అంతరార్థం. అందున మనం ఉదయం నుంచి కూడా ఈవేళ అందరం ఉపవాసం ఉంటూ ఉన్నాం. ఉపవాసం అనే మాటకి ఏమీ తినకుండా మొత్తం కడుపు మార్చుకుని నీళ్లు కూడా తాగకుండా ఉండడం అర్థం కాదు. ఉప అంటే సంస్కృతంలో సమీపము అని అర్థం, వాసము అంటే నివాసము అర్థం. కాబట్టి ఉపవాసము అంటే దగ్గరగా ఉండటం, దగ్గరగా నివసించడం. ఎవరికి దగ్గరగా నివసించడము అంటే ఏ దేవతను ఉద్దేశించి మనం ఈ రోజును మనం చేస్తూ ఉన్నామో ఆ దేవునికి మనం దగ్గరగా ఉంటే ఉపవాసం అవుతుంది. కాబట్టి ఇందుగలడందు లేదని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు. వైకుంఠ ఏకాదశిలో విరజానదీ తీరంలో ఆ విష్ణుమూర్తి వారు అక్కడ చక్కగా ఉంటే ఆ పాలకడలిపై శయనిస్తూ ఉంటే విష్ణు అనే శబ్దంతో ఆయన ఏం చేస్తున్నారు అంటే తన వ్యాపకత్వాన్ని అన్ని చోట్ల కూడా వ్యాపింపజేస్తూ ఉన్నారు. అంటే విష అనే మాటకి విష అనే ధాతువు నుంచి వచ్చింది విష్ణు అనే పదం. కాబట్టి విష అంటే ఏమిటి అంటే వ్యాప్తమైనది. కాబట్టి అలాంటి ఏదైతే ఈ ఏకాదశి పర్వదినం ఉందో ఆ పర్వదినం నాడు మనం ఇలాంటి కొన్ని కామ్యకర్మలను, అలాగే ఆ కామ్యం కూడా, ఆ కోరిక కూడా ఎలాంటిది అంటే లోక శ్రేయస్సుకి సమాజ శ్రేయస్సుకి ఉపయోగించేటువంటిది. అలాంటి కళ్యాణాన్ని, అలాంటి సామూహిక పారాయణాన్ని చేసుకుంటూ ఉన్నాం. మనకి కలియుగంలో అందరూ కూడా యజ్ఞయాగాదులు చేసుకుందుకు సమర్థులు కాక కావచ్చు, కాకపోవచ్చు. అందున కొన్ని యజ్ఞాలు ఏవైతే ఉన్నాయో అవి నిషిద్ధంగా ఉన్నాయి, చేయడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి. మరి మేము యజ్ఞాలు చేసి యజేత స్వర్గకామః అని చెప్పారు కాబట్టి యజ్ఞం చేస్తే స్వర్గానికి పెడతాం కాబట్టి వైకుంఠానికి మేము వెళ్ళాలంటే యజ్ఞం చేయలేం కాబట్టి ఏం చేయాలి అంటే నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనం తం నమామి హరిం సదా. కాబట్టి కలియుగంలో అందరికీ ఉపయోగించేది ఎవరైనా సరే, పండితులు కానీ పామరులు కానీ ఎవరైనా అవనివ్వండి, ఎవరైనా సరే చేసుకోదగ్గది ఏదైనా ఉంది అంటే అది కేవలం నామ సంకీర్తనం. ఆ నామ సంకీర్తనంలో ఏదైతే శ్రీ విష్ణు సహస్రనామం ఉందో ఈ సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో నామ్నా హరిం కీర్తయేత్. కాబట్టి ఆయనకి కేశవాయ నమః అన్న, అచ్యుతాయ నమః అన్న, గోవిందాయ నమః అన్న, విష్ణువే నమః అన్న ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అని మనకి చెబుతుంది ఉపనిషత్ వాక్యం. ఒకే పరమాత్మ స్వరూపాన్ని మనం కేశవుడు అంటున్నాం, జనార్దనుడు అంటున్నాం. ఈరోజు మనకు లేనిది ఏమిటి అంటే ఈ కార్యక్రమంలో మనం ఏం నేర్చుకోవాలి అంటే ఇంద్రియ నిగ్రహం అనేది లేకుండా పోతోంది. అందువల్ల హృషీకేశ అని చెబుతున్నాము అంటే హృషీకములు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలకి ప్రభువు కాబట్టి హృషీకేశ అంటే భగవంతుడి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం నుంచి ప్రతి దాని నుంచి కూడా ఒక గుణాన్ని లోకానికి అందిస్తూ ఉన్నాడు శ్రీ విష్ణుడు, ఆ భగవానుడు. కాబట్టి అలాంటి ఈ గొప్ప కార్యక్రమంలో ఈనాడు ఇంతమంది భాగం పంచుకోవడం, ఈ ఆనంద భాగంలో మనమంతా కూడా ఉండడం, పక్కనే ప్రసిద్ధమైన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఇది ఈనాడు ఎలా ఉంది అంటే దీని పేరు బృందావన్ గార్డెన్స్ అని పెట్టారు. కాసేపు గార్డెన్స్ పక్క తీసేస్తే బృందావనం అనే మాట తీసుకుంటే మనమంతా కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బృందం, అవనము అంటే రక్షించడం, బృందాన్ని రక్షించాడు కాబట్టి బృందావనం అయ్యింది. ఎవరైతే గోపికా బృందాలు ఉన్నాయో ఆ బృందాన్ని రక్షించాడు కాబట్టి ఒక బృందావనం అయ్యింది. అది కృష్ణుడు పరిపాలించాడు, రక్షించాడు. అలా ఈవేళ ఈనాటి ఈ బృందావనాన్ని ఈ వెంకటేశ్వర స్వామి వారు వారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో, ఎందుకోసమంటే వేం ప్రాహు సర్వపాపాని కటస్తద్దాహ ఉచ్యతే, సర్వపాప వినిర్ముక్తత్వాత్ వెంకటేశ ఇత్యభిధీయతే అని చెప్పని కలో వెంకటనాయక అని చెబుతూ ఉంటాం. కాబట్టి ఎవరైతే మనలో ఉన్న పాపాలు దూరం చేస్తారో వారు వెంకటేశ్వర స్వామివారు. అలాంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం నాడు అందరికీ కూడా కలగాలి, లభించాలి అని చెప్పని త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ స్వస్తి.
బ్రహ్మశ్రీ మేడూరి సూర్యనారాయణ శర్మ గారు విఖ్యాత సంస్కృత పండితులు, శాస్త్ర పండితులు. సంస్కృత గ్రామం మన తెలుగు రాష్ట్రాల్లో కొవ్వూరు. మహామహోపాధ్యాయ దోర్బల ప్రభాకర్ శర్మ గారి మార్గదర్శనంలో ఆ ఊరంతా సంస్కృతమయమైతే ఆ ఊరు నుంచి వచ్చిన విద్వన్మూర్తి శ్రీ సూర్యనారాయణ శర్మ గారు చక్కని ముక్కోటి ఏకాదశి సందేశాన్ని ఇచ్చారు. ఇప్పుడు పరమహంస పరివ్రాజకులు.